కానీ మీరు పనిచేసిన టైంలోని సాయి ప్రణీత్ హత్య కేసు, మరి అది నువ్వు ఆల్రెడీ కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత కూడా ఈ బాయ్ అందరూ ఎందుకు వచ్చారండి?
రైట్ అండి, అది amrutha pranay కేసు, అది it's a sensational case అది.
అమ్మ
సో మనకి టూ థౌజండ్ ఎయిటీన్ సెప్టెంబర్లో అయినటువంటి ఇన్సిడెంట్ అది. సో దీని మీద కూడా పలు సందర్భాల్లో మాట్లాడాము. సో ఇది నేను వెళ్ళినప్పుడు యాక్చువల్గా అక్కడ నేను ట్రాన్స్ఫర్ అయ్యి పోస్టింగ్ వెళ్ళినప్పుడు నేను ఐజీ గారిని కలిసాను. అప్పుడు అప్పుడు ఐజీ స్టీఫెన్ రవీంద్ర గారు ఉండేవారు. అండ్ పాత ఎస్పీ కూడా నా ముందు శ్రీనివాస్ ఉండేవారు, శ్రీనివాస్ అని ఆయన కూడా నాకు చెప్పారు, ఐజీ గారు కూడా చెప్పారు నాకు ఏంటంటే కొంచెం అక్కడ ఏదో ఇష్యూ ఒకటి, అమ్మాయి వైశ్యాస్ అమ్మాయి, అబ్బాయి ఏమో అతను వచ్చేసి ఎస్సీ పిల్లగాడు, సో కొంత ఇష్యూ ఏదో తయారవుతున్నది, కొంచెం జాగ్రత్త అని చెప్పేసి మీరు ఒకసారి చేయండి అంటే నేను న్యాచురల్గా చేరిన తర్వాత మారుతిరావు అని వాళ్ళ అమృత అనే వాళ్ళ అమ్మ ఫాదర్ని పిలిచాను.
ఫాదర్
మారుతిరావు ఇస్ అక్కడ కాస్త అఫిలియేట్, బాగా డబ్బున్న వ్యక్తి. సో అతన్ని పిలిచి కూడా నేను మాట్లాడాను. నన్ను మాట్లాడినప్పుడు అక్కడ local D S P, local inspector, Miryalaguda D S P, Miryalaguda inspector వీళ్ళందరూ కూడా ఉన్నారు. అందరినీ పెట్టి నేను మాట్లాడి, ఇతను మారుతిరావు మిర్యాలగూడ అతను. సో చెప్పినప్పుడు అతను నార్మల్గా ఏమన్నాడు, ఈ అమ్మాయి అబ్బాయి అప్పటికే మ్యారేజ్ అయ్యింది, వాళ్ళది మ్యారేజ్ అయింది జనవరిలో అనుకుంటా, వాళ్ళు ఆర్య సమాజ్లో మ్యారేజ్ ఏదో చేసుకుంటారు. చేసుకున్న తర్వాత సార్ నాకు వాళ్ళిద్దరు ఏదో సరే, నేను అమ్మాయి నాకు ఒక బిడ్డే, నేను నేను ఆ మ్యారేజ్ నాకు ఇష్టం లేదు, ఇప్పుడు చేసుకున్నారు కాబట్టి ఇక నేను చేయగలిగేది కూడా ఏమీ లేదు, వాళ్ళ వాళ్ళ దారి వాళ్ళది, నా దారి నాదే అనేటట్టు చెప్తూ బాధపడుతూ అతను కొంచెం కన్నీళ్ళు పెట్టుకోవడం చేస్తాడు. సో మనం తండ్రిగా ఒక తండ్రి జనరల్గా జరిగేది ఇదే అన్ని కేసుల్లో. వాళ్ళు ఏంటంటే అయిపోయింది కదా ఇంకేముందిలే, వీళ్ళు ఎవరి దారి వాళ్ళది అనుకుంటారు. సో మేము సరే జాగ్రత్త మారుతిరావు, మీరు తప్పుడు వైపు ఎలాగో ఆలోచనలు చేయకుండా చూడండి అని చెప్పి చెప్పినాము. ప్లస్ మా వాళ్ళకు కూడా నేను మళ్ళీ ఆయన అతను వెళ్ళిన తర్వాత కూడా కొంచెం జాగ్రత్తగా గమనిస్తున్నాండి, అట్లా మనం ఇది ఏంటంటే అంత ఈజీగా తీసుకోవడానికి లేదు, మనం గమనిస్తూ ఉండాలి, కొంత ఇన్ఫర్మేషన్ తీసుకోవాలని. సో ఇతను అప్పుడు ఆ తర్వాత అప్పుడు ప్రెస్ మీట్లో కూడా నేను చెప్పాను ఇదంతా కూడా. సో తర్వాత ఏంటంటే ఇతను బాగానే ఉన్నాడు, బాగానే ఉండి ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఎవరు అమృత అమృత ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఈ అమ్మాయిని అంటే వాళ్ళు ఏ విధంగా అయిందంటే ఇక ఇంట్లో ఈ తల్లి కూడా ఆ బిడ్డతోటి కా అంటే కాంటాక్ట్ రావటం, అంటే అప్పటిదాకా మాటలు లేనిటటువంటిది మెల్లిగా ఇదయ్యి ఒక రిసెప్షన్ కూడా ఆర్గనైజ్ చేశారు. ఆగస్ట్లో ఒక రిసెప్షన్ ఆర్గనైజ్ చేస్తారు. ఎవరు వీళ్ళు, ఈ ప్రణయ్ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు ఆర్గనైజ్ చేస్తారు మిర్యాలగూడలో. ఆ రిసెప్షన్ కూడా ఆర్గనైజ్ చేసి దాంట్లో వీళ్ళని అక్కడ ఊర్లో అందరిని పిలిచి అంత విందు అదంతా చేయటం జరుగుతుంది. వీళ్ళు దానికి వీళ్ళు రారు, తల్లిదండ్రులు రారు, ఇలా రారు. బట్ అంత తెలుస్తుంటుంది ఊర్లో ఇదంతా పెద్ద ఎత్తున చేస్తున్నాడు, చేసి ఇదంతా చేస్తున్నప్పుడు ఈ పక్కన ప్రణయ్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా ఏంటంటే కొంత కొంతమంది ఎక్కించేవాళ్ళు ఉంటారు, ఇట్లా ఉండి చూడు ఇట్లా ఇట్లా అంటున్నాడు అట్లా అని తీసుకెళ్ళేదో మాటలతోటి వాడు ఇట్లా తాగున్నప్పుడు ఏదో మాటలు అది ఉండేదాన్ని కూడా ఇతను ప్రణయ్ అని మాట్లాడుతుందని కూడా వాళ్ళు రికార్డ్ చేసి వినిపించటాలు మారుతిరావుకి అతను ఇన్ఫార్మెంట్స్ లాగా కూడా ఉంటూ అతనికి షేర్ చేస్తుండేవాళ్ళు అనమాట.
ఎవరు మాథురాకి
సో ఒక రకంగా ఇదంతా మధ్యలో ఇదంతా కూడా ఉండడంతో మారుతిరావు బాగా పెట్టుకున్నాడు. యాక్చువల్గా ఫస్ట్ నుంచే ఇది ఉన్నది ఉన్నది కొంత ఇది ఇంకా పెరుగుతూ వస్తుంది అనమాట. అంటే అతను ఆ పిల్లవాడి మీద కక్ష అనేది పెరుగుతూ వస్తుంది వస్తూ నా బిడ్డని, నా కంట్రోల్ ఉన్న బిడ్డని, అతను అల్లారు ముద్దుగా పెంచుకున్న బిడ్డని అతను తీసుకొని వెళ్ళి, అతను యాక్చువల్గా డిగ్రీ అవ్వలేదు అనుకోండి, డిగ్రీ అవ్వలేదు, బీటెక్ ఏదో జాయిన్ అయినట్టుంది. సో ఈ అమ్మాయి కూడా టెన్త్ ఇంటర్మీడియట్ అయిపోయినట్టుంది. అప్పుడు నాకు ఇంకా పూర్తిగా అన్ని డీటెయిల్స్ గుర్తులేదు, ఎందుకంటే చాలా టైం అవుతుంది, దాదాపు సిక్స్ ఇయర్స్ అవుతుంది. బట్ what ever అదైనా కానీ కూడా వీళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి స్కూల్లో వాళ్ళిద్దరి మధ్యలో ఫ్రెండ్షిప్ ఉండింది. తర్వాత అది మెల్లిగా వాళ్ళు ఇంటర్మీడియట్కి వచ్చేటప్పటికి ఇదైంది. తర్వాత ఈ అమ్మాయి ఇంటర్మీడియట్ అయ్యే స్టేజ్లో పద్దెనిమిది ఏళ్ళ వయసు వచ్చేటప్పటికి వీళ్ళకి తర్వాత ఇంటి నుంచి వెళ్ళిపోవటం, వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవటం, ఆర్య సమాజం అక్కడ చేసుకొని హైదరాబాద్లో మళ్ళీ సర్టిఫికేట్ తీసుకొని వచ్చి ఇంటికి మళ్ళీ వచ్చి అక్కడే ఉన్నారనమాట. ఇది హైదరాబాద్లో ఉన్నారు, అది మిరియా మిర్యాలగూడలో ఉన్నారు. సో ఇది జరిగినప్పుడు ఇతను ఫస్ట్ నుంచి కూడా లోపల కొంత అది తీసుకోలేకపోతున్నాడు. ఎందుకంటే బిడ్డ ఒకతే బిడ్డ, లేక లేక పుట్టిన బిడ్డ, డబ్బు బాగా ఉంది. అండ్ ఇతనికి ఫస్ట్ నుంచి కూడా కొంత ల్యాండ్ ఇష్యూస్లోకి వెళ్ళున్నాడు. సో అక్కడ ఈ అతను వీళ్ళు ఉండేవాడు, బారీ అని ఒకడు, అతను ఒకడు ఒక కేసులో ఇతనికి అక్కడ ల్యాండ్ ఇష్యూస్లో కూడా అక్కడ దాంట్లో తగిలాడు అనమాట.
అచ్చా.
ఇప్పుడు రెండు వేల పన్నెండు పదమూడు ఆ టైంలో నుంచి అతనికి తోటి అతను ఒక ముద్దాయిగా వస్తుండేవాడు. ఆ కాంటాక్ట్ తోటి కూడా అహ్మద్ బారీ అని చెప్పేసి ఆ కాంటాక్ట్ తోటి నెక్స్ట్ ఇతను వాళ్ళతోటి లైనప్ చేసుకున్నాడు. చేసుకొని నెక్స్ట్ అస్గర్ అలీ అని చెప్పేసి దాంట్లో ఏ వన్, ఏది ఇప్పుడు ఈ కేసులో ఏది మన మారుతీరావు కేసులో ఏ టూ, అంటే first is A one is మారుతీరావే, A two is Asgar Ali. Asgar Ali అంతకుముందు హిరణ్ పాండ్యా అని ఒక మినిస్టర్ని చంపిన గుజరాత్లో అతను home మినిస్టర్గా కూడా చేశారు.
అవును, గుజరాత్ మాజీ home minister,
సో ఆయన చంపిన దాంట్లో కూడా Asgar Ali A one, దాంట్లో ఏ వన్ బారీ మొహమ్మద్ బారీ మొహమ్మద్ బారీ అనుకోండి, Mohammed Bari was A eleven దాంట్లో.
one of the accused. అవును, ఏవన్. అవును.
సో అంటే అక్యూజ్ లెవెన్ అనమాట. సో వీళ్ళు దాంట్లో కూడా ముద్దాయిలు అనమాట. సో చాలా నోటోరియస్ ఫెలోస్ వీళ్ళంతా. ఏంటంటే ఐఎస్ఐ ట్రైనింగ్ తీసుకొని ఇతను అస్గర్ అయితే చాలా ఇదిగా ఉండేవాడు. సో అప్పుడు తర్వాత దాంట్లో ఇది కూడా వచ్చింది, లైఫ్ ఇంప్రెజన్మెంట్ కూడా పడ్డది దాంట్లో. సో అస్గర్ని బారీ ద్వారా కాంటాక్ట్ చేశాడు ఎవరు ఇతను చేసి, అక్కడ లోకల్గా ఒక అప్పుడు కాంగ్రెస్ లీడర్ ఒక అతను ఉండేవాడు, జావేద్ సంథింగ్ ఏదో ఉండేది, అతను ఒక లోకల్ కాంగ్రెస్ లీడర్ ఉండేవాడు ఆ టైంలో. అతను టౌన్ కాంగ్రెస్ అధ్యక్షుడు అక్కడ, ఏది మన మిర్యాలగూడలో అక్కడ ఉండేది. అతని ద్వారా కూడా వీళ్ళు కొంత, అంటే దానికి పార్టీలు ఏం లేదు దీంట్లో అంతా ఏంటంటే అప్పుడు ఇది అతను వాళ్ళ అంటే మారుతీరావు క్లోజ్ ఫ్రెండ్ కూడా అతను, అట్లా అట్లా పార్టీలు పరంగా ఏదైనా, ఎందుకంటే వీళ్ళు ఎంఐఎం, మారుతీరావు ఏమో టీఆర్ఎస్ పార్టీలో ఉండేవాడు అప్పుడు, ఏ ఇక్కడ ఇతనేమో కాంగ్రెస్లో ఉండేవాడు, ఇట్లా అంత పార్టీలు కాదు అంటే ఫ్రెండ్షిప్ అనమాట.
అచ్చా.
సో ఇలా ఉండింది. వీళ్ళందరూ దాంట్లో ఇది చేస్తూ ఈ మారుతీరావుకి సరే వీళ్ళు మారుతీరావు లైనప్ చేసుకున్నాడు, అంటే ఇతన్ని ఎలిమినేట్ చేయాలనుకునేది క్లియర్గా లైనప్ చేసుకున్నాడు. సెప్టెంబర్ ఫోర్టీన్త్ అనుకుంటా అప్పుడు మర్డర్ చేయటం జరిగింది. చేసిన తర్వాత రోడ్డు మీద నరికి అతను వాడు బీహార్ నుంచి వచ్చిన వాడు ఎవడైతే ఉన్నాడో వాడు వాడిన వాడు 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 ఏ టూ ఏ టూ వాడు A three is Asgar Ali.
హ్మ్.
So అతను నరకటం జరిగింది అనమాట, నరికి చంపాడు. సో మన స్క్రీన్ మీద కనపడేటప్పుడు ఏ టూ ఇతను ఒక్కటే ఉంటాడు అనమాట, ఇంకెవడు ఉండడు మనకి. వీళ్ళు హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళి ఈ అమ్మాయి ఎవరు అమృత అని ప్రెగ్నెంట్ ఉంది కాబట్టి తీసుకెళ్ళటానికి ఇతను ప్రణయ్ తీసుకెళ్తున్నప్పుడు ఆ సీసీ కెమెరాలో దూరం నుంచి ఇతను నరకటం ఒకటే మనకు అంతవరకే తెలుసు. ఇక ఫర్దర్గా మనకి ఇంకేమీ అక్కడ లీడ్స్ కూడా ఏం లేవు.
మీకు ఎన్ని గంటలకు వచ్చింది ఇన్ఫర్మేషన్ అండి ఆ రోజు?
ఇమీడియట్గా అక్కడ అయింది ఆ రోజు I think around it was around eleven thirty ట్వెల్వ్కి అట్లా అయింది. ఇమీడియట్గా వచ్చింది, ఇమీడియట్గా విత్ ఇన్ ట్వెల్వ్ ఆ టైంలో అయినట్టుంది, లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆ టైంలో.
అవును. హుహు.
సో ఇమీడియట్గా వెళ్ళటం జరిగింది. అందరం వెళ్ళాం, మా వాళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత సో ఫస్ట్ డౌట్ మారుతీరావు మీదే ఉండింది న్యాచురల్గా, మారుతీరావు మీద ఉండింది.
హ్మ్.
మారుతీరావు ఎఫ్ఐఆర్లో కూడా మారుతీరావు పేరు వచ్చింది, ఎందుకంటే ఇతన్ని చంపడానికి ఇదనేది. బట్ మారుతీరావుకి కనెక్ట్ అవ్వడానికి ఏం లేదు, ఇతనికి అతనికి ఎటువంటి కాంటాక్ట్ కూడా ఉండదు అనమాట అసలు.
హుహు.
సో వీళ్ళు కాంటాక్ట్ వాడింది కూడా అంతా అక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ కమ్యూనికేషన్ అంతా వాడారు అప్పుడు. వాడి అసలు ఎక్కడ కూడా మనకి దొరకకుండా ఉండేటటువంటి విధంగా కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు అంతా. అస్గర్ ఎందుకంటే వాడు పెద్ద ముదురు కేసు కాబట్టి వాడు ఆల్రెడీ అంతా ఇదంతా కూడా జాగ్రత్తగా చేశాడు.
అవును.
సో మనకి వెంటనే కొంత మాకున్నటువంటి నెట్వర్క్లో ఈ అన్నింటినీ మనం ముందు తీసుకుంటూ ఒకరినొకళ్ళు ఒకళ్ళని మనం ఐడెంటిఫై చేయటం మొదలెట్టాం. మొదలెట్టి తర్వాత టీమ్స్ అన్నీ కూడా కొంత అన్ని స్టేట్స్లో అన్ని రకాలుగా, అంటే మహారాష్ట్రకి కొంత యూ ఇటువైపు కూడా మనము మన ఇది ఇతన్ని కూడా తీసుకురావడానికి బీహార్కి, నెక్స్ట్ ఇంకా కొంత మనకి అంటే అన్ని స్టేట్స్ కూడా డిస్పాచ్ చేయడం.
బీహారా? అంటే బీహార్ అని మీకు ఎలాగ ఐడెంటిఫై అయిందండి? క్లూ ఎక్కడొచ్చింది? ఎక్కడ మీకు ఎక్కడ కూడా లింక్ లేదు.
సి క్లూ అంటే యా రైట్. సో క్లూ అనేది ఎక్కడంటే మనకి ఈ చేసే క్రమంలో యాక్చువల్గా ఒకటి మనం పికప్ చేసినప్పుడు ఎవరు చేశారు ఏంటనేది మనకి వర్కౌట్ తెలిసిపోయింది అనమాట. పలానా వాడని చెప్పి అర్థమైంది అనమాట. అర్థమైనప్పుడు వాడి ఫోటోలు అది తీసుకున్నాం. ఎక్కడో చిన్న దాంట్లో మనకి I think వాడు ఈ వాడి ఫోటో ఒక దగ్గర వచ్చింది మనకి. ఎక్కడో ఫోటో వచ్చినప్పుడు ఆ ఫోటోని పట్టుకొని మా టీం అక్కడ చాలా బాగా చేశారు అప్పుడు. అక్కడ ఉన్నటువంటి టీం అప్పుడు ఆఫీసర్స్ అంతా కూడా, అప్పుడు మన ఇతను ఉండేవాడు, మన హాలియా ఇన్స్పెక్టర్ కూడా ఉండేవాడు. హాలియా ఇన్స్పెక్టరు ఇప్పుడు కొండమల్లిపల్లిలో ఉంటున్నాడు అనమాట ఇన్స్పెక్టర్ అతను. ఇంకా వాళ్ళ టీము డిఎస్పి అప్పుడు శ్రీనివాస్ ఉండేవాడు అతను. ఇంకా అందరూ అంటే ఒకళ్ళని కాదు అందరూ కూడా దాంట్లో యాక్టివ్గా చేశారు. IT technical team కూడా బాగా చేశారు. సో అందరినీ రకరకాలుగా మనం పికప్ చేశాము. పికప్ చేసి అంటే మీకు అన్నీ నేను మీకు చెప్పకూడదు, అందుకని నేను కొన్ని కావాలని నేను రివీల్ చేయకూడదు, ఎందుకంటే రేపు క్రిమినల్స్ అందరూ కూడా తెలుసుకొని ఇవన్నీ ఉంటుంది.
అవును. లేదు, రివీల్ చేయొద్దులెండి. కాదు కాదు, వద్దులేండి అది.
Yeah so but we had some అంటే వర్కబుల్ లీడ్స్ కోసం చూస్తాం ఎప్పుడైనా కానీ. అక్కడే కదా ఇప్పుడు అవతల వాడు ముదురైనప్పుడు పోలీసు కూడా అంతే లెవెల్లో యాక్ట్ చేసేటట్టు ఉండాలన్నమాట.
అవును.
సో చేసేటప్పుడు ఆ లీడ్స్ని చాలా స్మార్ట్గా వర్కౌట్ చేసే టీము మా ఉండింది లక్కీగా నల్గొండలో అప్పుడు. So we could crack that case క్విక్గా ఫోర్ డేస్లో.
హ్మ్.
మనం సెప్టెంబర్ ఫోర్టీన్త్ అయింది murder, with in three four డేస్లో అందరూ కూడా మేము బై ఎయిటీన్త్ కల్లా అందరిని అరెస్ట్ చేసాం అనమాట.
అచ్చా!
ఎయిటీన్త్ కల్లా చేసి ప్రెస్ మీట్ కూడా పెట్టాం.
సార్, ముందే మీకు ఇన్ఫర్మేషన్ ఉంది కదా!
ప్రణయ్కి ఏమాత్రం సెక్యూరిటీ ఇచ్చి ఉంటే ప్రాబ్లం ఉండేది కాదనేది.
లే, అది కూడా జరిగింది. యాక్చువల్గా ఈ అమ్మాయిని అబ్బాయిని కూడా పిలిచి డిఎస్పీ మాట్లాడాడు. మాట్లాడితే కూడా వాళ్ళు లేదు సార్ ఇప్పుడు మీరు మేము బాగున్నాము, మీరు ఎందుకు అనవసరంగా మా అమ్మ మాతో మాట్లాడుతుంది, మీరు మా మీరు వచ్చి అనవసరంగా కాంప్లికేట్ చేస్తారన్న టైప్లో మాట్లాడారు అమ్మాయి వాళ్ళు.
అమ్మాయా?
అంటే వాళ్ళు ప్యాచప్ జనరల్గా ఇవన్నీ ఉంటాయి, డివైడ్ అవుతారు వాళ్ళు, మళ్ళీ కలిసిపోవటం ఇదంతా ఉంటుంది.
ఓ అవును.
సో వాళ్ళ నుంచే అవసరం లేదు, మీరు మాకేమి బాగుంది, మాకేమి కంఫర్టబుల్గా ఉంది, వాళ్ళ తల్లి కూడా మెల్లిగా మాటల్లో అది ఉన్నది కాబట్టి వీళ్ళు మాకేమి కంప్లైంట్ ఇప్పుడే ప్రాబ్లం లేదన్నట్టే చెప్పారు అన్నమాట.
అచ్చా.
అప్పటికే పెళ్ళి అయ్యి దాదాపు ఏడెనిమిది నెలలు అయిపోయింది కదా.
అవును
మెల్లిగా మనం కూడా ఏమనుకుంటాం అయిపోయింది. ఒక రకంగా మారుతిరావు ఏంటంటే నమ్మించాడు వీళ్ళని, బాగా నమ్మించాడు, వీళ్ళు కూడా నమ్మారనమాట.
సార్.
బట్ లోపల కోపాన్ని అతను ఎక్కడ ప్రదర్శించలేదు.
అవి మొత్తం బయటకు ఎక్కడ ప్రదర్శించలేదు
అతను ఎక్కడ కూడా దాని మీద అతను దాన్ని ఎక్స్పోజ్ కాల కోపం బయటగా.
సార్. అందరిని తీసుకొచ్చారు, ఒక కేసులో కన్విక్షన్ వచ్చిందంటారా?
ఆ తర్వాత ఏమైందో అంటే దాన్ని ఫాస్ట్ ట్రాక్ కోర్టులో కూడా పెట్టాము. I think మరి కేసు నేను మళ్ళీ నేను ఏమైందో నాకు తెలియదు.
అచ్చా
అంటే నేను మళ్ళీ నేను వచ్చిన తర్వాత నేను అమ్మాయిని మధ్యలో నాకు ఒకసారి అమృత మాట్లాడాను, అవుతుంది సార్ అప్పుడు జరుగుతుంది, వాళ్ళ ఫాదర్ కూడా ప్రణయ్ వాళ్ళ ఫాదర్ కూడా మాట్లాడారు, అవుతుంది సార్ ఎవిడెన్స్ అవుతుంది అన్నారు. కానీ నేను మళ్ళీ తర్వాత ట్రాక్ చేయలేదు.
సార్, మొత్తం ఎపిసోడ్ చూశారు కదా, ఎపిసోడ్లో ప్రతీకార హత్య ఇది క్లియర్గా. మారుతిరావు కూడా మనకి సూసైడ్ చేసుకుంటారు. అది ఏం సాధించినట్లండి?
లేదు, చాలా చాలా పెక్యులర్ అండ్ ఇంట్రెస్టింగ్ కేసు కూడా. అంటే దీంట్లో మనం సామాజిక అండ్ సైకాలజీ దీన్ని అర్థం చేసుకుంటే కూడా దీంట్లో సి చాలా ఉన్నాయి. చిన్నప్పటి చిన్నప్పటి నుంచే కనుక వాళ్ళు ఇన్ఫాచ్యుయేషన్స్ ఉంటాయి, వాళ్ళ ప్రేమ ఇవన్నీ ఉంటుంది. ఎస్పెషల్లీ ఆ అడాలసెన్స్లో ఉన్నప్పుడు పద్నాలుగు పదిహేను అంటే జస్ట్ ఆ ఏజ్లో ఉన్నప్పుడు ఉన్నప్పుడు దాంట్లో ఇన్ఫాచ్యు చూడంగానే మనిషిని చూడంగానే బాస కాస్త కనపడంగానే ఆ పిల్లవాడు కానీ అమ్మాయి కానీ అందంగా కనపడంగానే ఆ ప్రేమలు అనేది వస్తాయి అన్నట్టు, డెవలప్ అవుతాయి.
అవును
అది డెవలప్ అయినప్పుడు సో it's అది యాక్చువల్గా అది ప్రేమ నేను it's sheer infatuation.
అవును
So అది ఆ ఆస్పెక్ట్ ఒకటి, రైట్. సో ఈ దీంట్లో అమ్మాయి అబ్బాయి వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, ఫైన్, బాగానే ఉంది. మనం తర్వాత మారుతిరావు ఏమో అతను వైశ్య అండ్ వీళ్ళేమో ఈ పిల్లవాడు ఇతను ఎస్సీ, మాలా ఎస్సీ, మాలా కమ్యూనిటీ అనుకుంటా. సో ఇతను ఎస్సీ అనమాట. సో న్యాచురల్గా కమ్యూనిటీ అనేది కూడా ఒక యాంగిల్ దాన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత డబ్బు పరంగా కూడా ఇతను బాగా డబ్బు ఉన్నవాడే. వీళ్ళ ఫాదర్ కూడా ఎల్ఐసిలో he was ఒక ఎంప్లాయీ, he was also పర్వాలేదు, reasonably he was good.
హ్మ్.
But అంటే ఈయన బాగా డబ్బు ఉన్నది ఇలా.
అవును
సో కులం అనేది మెయిన్ ఒక ఆస్పెక్ట్ చూశాడు. ప్లస్ ఈ పిల్లవాడు ఏమున్నది ఇతనికి బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు ఒక తండ్రిగా ఆలోచన చేసినప్పుడు న్యాచురల్గా ఏం చేస్తాడు, నా బిడ్డని నేను మంచిగా చేయాలనేది చూస్తాడు ఎవడైనా. నా బిడ్డని నేను మంచి కుటుంబంలో ఇవ్వాలి, మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకునే తండ్రి తప్పకుండా ఏ ప్రతి తండ్రి అయినా, మీరైనా అంతే చేస్తారు, నేనైనా అంతే చేస్తాను.
అవును అవును
సో ఒక మంచి ఫ్యామిలీలో ఇవ్వాలి బాగా. నేను మారుతిరావు అని అడిగాను కూడా ఇంటరాగేషన్ అప్పుడు, మారుతిరావు ఇదే సపోజ్ ఒక పిల్లవాడు ఎస్సీ పిల్లవాడు ఉంటాడు, అతను ఐఏఎస్ అధికారం లేకపోతే ఎవరు ఉంటారు, నువ్వు అప్పుడు ఇస్తావా పిల్లని ఇస్తావా అన్నాను. తప్పకుండా ఇస్తాను సార్ అన్నాడు. అదే సపోజ్ మీ కులవత్తనే ఉంటాడు ఎవడో మామూలు ఇది రిక్షా లాగేవాడు ఉంటాడు, లేకపోతే ఇతను ఎందుకంటే ఇతను ముందు కిరసనాయిలు అమ్ముతూ అట్లా ఉండ అట్లా అట్లా వాడికి ఇస్తాను, నేను ఇవ్వను సార్ అన్నాడు.
అవును. వచ్చాడు.
అంటే కులం అనేది ఒక ఆస్పెక్ట్ అయితే క్లాస్ అనేది కూడా ఇంకొక ఆస్పెక్ట్ కూడా వస్తుంది, డబ్బు, పరువు, ఇవన్నీ అన్నీ కలిపి సమగ్రంగా వస్తుందన్నమాట.
పరువు అనేది ఇంకోటి వచ్చింది.
సో దీంట్లో మారుతిరావు ఒక తండ్రిగా అతను ఆలోచన చేశాడు. వీళ్ళు ఆ టీనేజ్లో వీళ్ళు ఉన్న దీంతో వీళ్ళు ఏది ఇన్ఫాచ్యుయేషన్ తోటి వాళ్ళు క్యారీ అవుట్ అయ్యారు. ఇవన్నింటిలో కూడా ఏమనిపించిందంటే మారుతిరావు పేరెంటింగ్ ఇష్యూస్లో కూడా కొన్ని వస్తాయన్నమాట. ఇవన్నీ అంటే ఒక తండ్రి తల్లి కూడా మనం ఈ ఏజ్లో చాలా జాగ్రత్త, ఎస్పెషల్లీ సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఆ వయసులో తొందరపడి మనం వాళ్ళు ఆ వయసులో ఏదైనా చెప్పినా కానీ కూడా మనం ఏముంటుంది ప్రేమించుకున్నట్టు, తొందరపడి మనం ఏమన్నా చెప్పామనుకోండి వాళ్ళకి, చెప్తే కనుక వెంటనే వాళ్ళకి ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్ వస్తుంది, మా తల్లిదండ్రులు మమ్మల్ని విడగొట్టాలని చూస్తున్నారని చెప్పి వీళ్ళు వెంటనే వెళ్ళి బయటికి వెళ్ళి పెళ్లి చేసుకోవడం. ఇదే మారుతీరావు కొత్త బంగారు లోకం సినిమా చూసి ఉంటారు కనుక, అది దిల్ రాజు గారిది సినిమా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అతను ఏం చేస్తారు, వెయిట్ చేసి వాళ్ళంతా కూడా బాగా మళ్ళీ వచ్చిన తర్వాత చదువుకొని వచ్చిన తర్వాత, సో దాన్ని ఇంకొంచెం ఎక్స్టెండ్ చేస్తే కనుక, సో దీంట్లో అంటే పిల్లల్ని మీరు ముందు చదువుకోండి, ముందు మీరు స్థిరపడండి, స్థిరపడిన తర్వాత మెచ్యూరిటీ రానివ్వండి. మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఇప్పుడు అసలు పిల్లలు కూడా ఎట్లా ఉన్నారు, ఈ ఈ ఎన్నో పెళ్ళిళ్ళు చూస్తున్నాం, fifty percent to sixty percent పెళ్ళిళ్ళు చాలా వరకు మ్యాట్రిమోనియల్ అలయన్సెస్ కొలాప్స్ అయిపోతున్నారు.
అవును.
ఎందుకంటే ఇదే అండర్స్టాండింగ్ లేదు, సరైన ఇది ఉండదు అనమాట, ఒక అవగాహన మెచ్యూరిటీ తోటి ఒక రిలేషన్షిప్ని జాగ్రత్తగా తీసుకోవాలనేది లేదు.
అవును.
సో దీంట్లో కూడా వాళ్ళు బహుశా నాలుగు రోజులు వాళ్ళని అట్లా వదిలేసి చదువుకోమని అంటే కనుక వాళ్ళు వేరుగా ఉండేవాళ్ళేమో, వేరుగా వాళ్ళు అసలు కొట్లాడుకునేవాళ్ళు, లేకపోతే కలిసి వాళ్ళు ఇంకా బాగా వచ్చేసి మంచిగా వచ్చేవాళ్ళు, లేకపోతే ఆ పిల్లవాడు ఇంకా బాగా వచ్చేవాడు, ఎవరికి తెలిసేది ఇవన్నీ ఫ్యూచర్ ఎలా ఉండేది అనేది. సో అంటే కొంత టైం అనేది చాలా హీలర్ అనమాట, టైం is a healer. టైమే చాలా వాటికి పరిష్కారం వస్తుంది అనమాట.
పరిష్కారం. అవును.
ఆ టైంని తీసుకోవాలి ఎప్పుడు కూడా. నాకు అనిపించింది టైం లేదు, అతను తొందరగా యాక్ట్ చేస్తున్నాడు అనమాట.
అంటే మారుతిరావు గారు అక్కడ ఆ టైం ఇవ్వలేదా వాళ్ళకి?
యాక్ట్ చేసి ఏం చేశాడు, అమ్మాయిని హడావుడి పెట్టి లేదు ఇట్లా అమ్మాయిని ఇంట్లో పెట్టేసి బయటికి వెళ్ళనిచ్చేవాడు కూడా, అమ్మాయి ఇంట్లో నుంచి పారిపోయింది, పారిపోయి పెళ్లి చేసుకోవడానికి వెళ్ళిపోయింది. సో కొంచెం ఇదే
అదొకటే కాకుండా వీళ్ళిద్దరు కలిపి ఒక వీడియో చేశారంట బిఫోర్ మ్యారేజ్. ఆ వీడియో కూడా వీళ్ళు ప్రొవోకేషన్‌కి
అవును అదే ఇవన్నీ ప్రొవోకేషన్ తోటి ఏమయ్యాడు, ప్రొవోక్ అయ్యాడు. పిల్లలకి సి మనం వాళ్ళు ప్రో వాళ్ళు తెలిసి తెలియకుండా చేసినప్పుడు వాళ్ళు మనల్ని ప్రొవోక్ చేస్తే మనం రియాక్ట్ కావాల్సిన అవసరం లేదు కదా, అక్కడే కదా మెచ్యూరిటీ ఒక తండ్రిగా వచ్చేది. సో మీరు వాళ్ళకి మనం చెప్పి నచ్చ చెప్పి వాళ్ళకి ఆ ఎమోషన్స్ని వాళ్ళని కొంచెం మనం వాళ్ళకి జాగ్రత్త అర్థమయ్యేటట్టు చెప్పి ముందు పేషెంట్గా ముందు మన క్లారిటీ ఉండాలి.
అర్థమయ్యేలా చెప్పు.
ఒక తండ్రిగా మనకి చాలామందికి తెలియదు ఎలా హ్యాండిల్ చేయాలో రిలేషన్షిప్స్ అని, ఎందుకంటే ఇవన్నీ మనం కింద మీద పడి నేర్చుకునేది ఉంటుందన్నమాట.
అవును.
సో దీనికి అసలు హ్యూమన్ రిలేషన్షిప్ ఎలా హ్యాండిల్ చేయాలి, పిల్లలతో ఎలా హ్యాండిల్ చేయాలి, పిల్లలతో టీనేజ్లో ఉన్నప్పుడు ఎలా హ్యాండిల్ చేయాలి అనేది ప్రతివాడికి అర్థం కాని ప్రశ్న అనమాట.
హ్మ్.
ప్రతివాడు we undergo through the same process అనమాట.
అవును.
అందరికీ తెలుసని నేను అన్ను, చాలామందికి తెలియదు. ఇంకా మనకి ఇప్పుడు మన పిల్లలతో ఎలా హ్యాండిల్ చేయాలనేది ఇది అనేది అర్థం కాని ప్రశ్నగా ఉంటుంది చాలా సందర్భాలు.
అవును. అవును.
ఇంట్లో చుట్టుపక్కల ఉన్న తల్లిదండ్రులతోటో లేకపోతే బంధువులతోటో అనేది ఎప్పటికీ అది అర్థమయ్యే అర్థమయ్యే అర్థం కాని ఇష్యూగా ఉంటుంది.
సార్, మీరు ఇంట్రాగేషన్‌లో మారుతీరావుతో అంటే హత్య జరిగిన తర్వాత ఫస్ట్ వాళ్ళు తీసుకొచ్చారు.
నిరంతరం నేర్చుకుంటూ ఉండాలి. దీంట్లో కూడా
వాళ్ళ కన్ఫెక్షన్‌లో మారుతీరావు పేరు వచ్చి ఉంటది. మారుతీరావు తీసుకురాగానే మీరు మాట్లాడినప్పుడు మారుతీరావు చెప్పేవి ఏంటండి?
సి మారుతీరావుని
ఏమా ఏమాత్రం ఆయనలో ఒక బాధ అని వచ్చిందంటారా?
లే, మారుతీరావు ఫస్ట్ చాలా క్యాజువల్గా ఉన్నాడు. ఎందుకంటే అతను అప్పుడు టీఆర్ఎస్ లీడర్, అక్కడ అతను టీఆర్ఎస్ లీడరు, బాగా డబ్బున్నోడు అక్కడ. ఈ వాజ్ లైక్ అతను హిందూ వాహిని దాంట్లో కూడా అక్కడ ఏదో లోకల్గా ఇతను ఉండేవాడు. డబ్బు ఉన్నది, కొంత పరపతి ఉంటుంది. న్యాచురల్గా ఏం చేస్తాడు అతను అనుకుంటాడు, ఏముంటుందో ఇదంతా పోలీసు మామూలు కదా మేనేజ్ చేసుకోవచ్చు అని. నేను ఫస్ట్ ఇంట్రాగేషన్ కూడా ఎప్పుడు నైట్ నా ఆఫీస్లో నేను క్యాంప్ ఆఫీస్ తీసుకొచ్చారు. రాత్రి అరౌండ్ మూడయింది. రాత్రి మూడింటికి కూర్చొని మంచిగా అతన్ని ఎదురుగా కూర్చోబెట్టి, ఇప్పుడు మీరు నేను ఎలా ఉన్నాం అట్లనే కూర్చొని టీ కూడా తీసుకో తెప్పించి కూర్చోబెట్టి మంచిగా మాట్లాడుతున్నాం అన్నమాట. ఇంట్రాగేషన్ అంటే తీసుకొచ్చి కొట్టేది కాదు కదా.
అవును.
అతను ఒక తండ్రిగా అతను ఇది ఉన్నప్పుడు నేను అర్థం చేసుకోవాలి అతని పెయిన్ని కూడా. బట్ మర్డర్ is murder, తప్పకుండా నువ్వు ఒక వ్యక్తిని చంపడం అనేది చిన్న విషయం కాదు కదా.
అవును.
నువ్వు ఎలా చంపుతావు అంటే నీకు నచ్చకపోతే కనుక నీ పేరెంటింగ్ తప్పు వలన నువ్వు నువ్వు సరిగ్గా అండర్స్టాండ్ చేసుకోకపోవటం వల్ల రిలేషన్షిప్, నువ్వు దాన్ని ఆ పిల్లవాడిని చంపే హక్కు నీకు ఎట్లా వస్తుంది? తప్పు కదా అది. సో అది ముందు మాట్లాడుతున్నప్పుడు ఇతను చాలా కేర్లెస్గా క్యాజువల్గా మాట్లాడుతున్నాడు. తర్వాత కొంచెం అంటే అతనికి ఏదో అది ఇది మేనేజ్ చేసుకోవచ్చు అనే టైప్లో ఉంటే కొంచెం కఠినంగా మాట్లాడటం మొదలెట్టాం. అంటే కొట్టం ఏం చేయలేదు, అట్లేం లేదు కానీ బట్ you know అతన్ని న్యాచురల్గా కొంత అతనికి ఇచ్చే గౌరవాన్ని తగ్గించి మాట్లాడటం అది చెప్పినప్పుడు then he started coming to this thing.
అదే అదే.
ఒక అరగంట దీని తర్వాత then ఏడవటం మొదలెట్టాడు. ఏడవటం మొదలెట్టి then you know కొంత అతనిలో వచ్చింది. వన్స్ ఆ బ్రేక్ డౌన్ వచ్చినప్పుడు మనం emotional break down we think that you know అతనిలో హీల్ కమ్ అవుట్ అనమాట, న్యాచురల్ బయటకు వస్తాం. He started you know conversation పెడతాం, పెట్టి డీప్గా మాట్లాడుతున్నప్పుడు మొత్తం అంతా బయటికి కొన్ని విషయాలు చెప్పడం మొదలెట్టాడు. చెప్తూ అతనితో మనం we had a total long conversation అనమాట. చేస్తూ చేసినప్పుడు నేను ఆ ఇంట్రాగేషన్ టీం అంతా కూడా కూర్చొని it was a beautiful, మాకు కూడా ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్. ఒక మంచి ఒక కేసు వచ్చినప్పుడు దాంట్లో కూడా మేము కూడా చాలా నేర్చుకుంటాం. సో ఇంటర్
అంటే ఆయనలో పరివర్తన వచ్చిందంటారు?
పరివర్తన వస్తే నేను అనలేను కానీ తప్పకుండా చంపాను అనేది వచ్చింది, అది తప్పకుండా ఆ ఫీలింగ్ అయితే వచ్చింది.
రాలేదు కానీ పశ్చాత్తాపం వచ్చిందా పోనీ చంపానని?
అందుకని ఇంకా తర్వాత అతను అతనికి అతనే సూసైడ్ చేసుకున్నాడు. ఎప్పుడైతే కొన్ని రోజుల తర్వాత అతను కేసులో అరెస్ట్ అయ్యి మళ్ళీ వచ్చిన తర్వాత కేసు ఎప్పుడైతే టైట్ అయిందో అతని చిందర అంటే ఒక వ్యక్తి అతను డబ్బు సంపాదించడం కానీ ఎలా హ్యాండిల్ చేసుకోవాలో రిలేషన్షిప్ అనేది తెలియలేదండి అతను మారుతిరావుకి. సో అతను అది అది ఒక మళ్ళీ సెపరేట్ ఇది. సి మనం డబ్బు సంపాదనే తెలివి అనుకుంటే చాలా పొరపాటు. సో తెలివి అనేది రకరకాలుగా ఉంటుంది. తెలివి డబ్బు సమాధానం అనేది మనం అదే ఒక పరిమా దాన్ని ఒక మనం బెంచ్ మార్క్గా పెట్టుకొని ఇదే తెలివి అనుకుంటే అంతకన్నా ఇక తెలివి తక్కువ పని ఇంకోటి ఉండదు. తెలివికి చాలా రకాలు ఉంటాయి. నువ్వు how you handle your relationships, నువ్వు ఎలా ఎవరెవరితో ఎలా ఉంటావు, లేకపోతే నువ్వు ఇది కూడా ఒకటి ఆస్పెక్ట్. సపోజ్ నువ్వు సొసైటీలో ఎలా సర్వే అవుతున్నావు, అన్నింటినీ కూడా కలిపి సమిష్టిగా అదే నీ maturity level. So Maruthi Rao clearly దీంట్లో మిస్ అవుతున్నాడు అనమాట. ఈ రిలేషన్షిప్స్ దగ్గర క్లియర్గా అతను చాలా అర్థం కాకుండా ఉన్నాడు. చాలామంది నేను తెలుసుకుంటుంటాను, బహుశా పిల్లలతో హ్యాండిల్ చేయాలంటే కనుక సి వాళ్ళకి వాళ్ళతో ముందు స్పెండ్ చేయాలి టైము.
ఏదో మనకి చాలామంది తెలియాలి, స్పెండ్ చేయాలంటే కనుక ఊరినే టైం స్పెండ్ చేస్తే కూడా కాదు, టైం స్పెండ్ చేసి ఏదో మాట్లాడతాం కాదు, మనం కూడా వాళ్ళ మైండ్ని అర్థం చేసుకోవాలి.
హ్మ్.
చైల్డ్ సైకాలజీని లేకపోతే ఒక అడాలసెంట్ సైకాలజీని అర్థం చేసుకోవడానికి మనం కూడా పది మంది తల్లిదండ్రులతో మాట్లాడుతుండాలి. బుక్స్ ఏమైనా ఉంటే కనుక బుక్స్ ద్వారా తెలుస్తుండాలి. ఇప్పుడు మంచి ఛానల్స్ వచ్చాయి, దాంట్లో కూడా చూస్తుంటే కనుక ఇది ప్రతిదీ ఒక పాఠమే నేర్చుకునేది అనమాట. సో నెక్స్ట్ నువ్వు తెలియని దాన్ని స్టేట్కి వెళ్తున్నప్పుడు కానీ తెలుసుకోవాలి. సో మారుతీరావు క్లియర్గా అయితే మటుకు అతని తప్పకుండా పశ్చాత్తాపం అయితే అతనిలో ఉండింది. బట్ అది అంటే ఒక బాధ అనేది కనపడ్డది అనమాట. నా బిడ్డని తీసుకెళ్ళిన వాడు చంపిన దానికి ఫస్ట్లో అయితే నేను చేసింది రైట్ అనే స్టేజ్లో మాట్లాడాను అనమాట. ఆ పశ్చాత్తాపం అనేది మా దగ్గర ఫీల్ అవ్వలేదు కానీ బట్ తర్వాత గ్యాచురల్గా అతను అతనికే అతను సూసైడ్ చేసుకోవటం ఇదంతా అనేది చేసినప్పుడు నాకు కూడా బాధ అనిపించింది. సి ఒక నేను ఎంత పోలీస్ అధికారి అయినా కానీ ఒక తండ్రిగానే ఉంటాం కాబట్టి సో మేము కూడా నేను I felt bad, అరే అనవసరంగా అతను సూసైడ్ చేసుకున్నాడే అనేటటువంటిది.
హ్మ్. అవును.
అంటే బిడ్డ మీద అమితమైన ప్రేమ, బిడ్డ కూడా అమితమైన ప్రేమే తండ్రి అంటే.
హ్మ్. హుహు.
బట్ ఏంటంటే అక్కడ వయసు వయసు is the problem. So అలా అది ఏజ్ is a problem. ఇతనికి తెలియకపోవటం, మెచ్యూరిటీ లెవెల్స్ లేకపోవటం ఒక ప్రాబ్లం.
హ్మ్.
ఆ సిట్యువేషన్ ఎలా అర్థం చేసుకోవాలో తెలియకపోవటం అనేది అదొక సమస్య. ఒక సిట్యువేషన్ ప్రాబ్లం వచ్చిన తర్వాత దాని నుంచి ఎలా బయటపడాలో తెలియకపోవటం అనేది ఒక సమస్య. ఇవన్నీ కూడా అనమాట. సో అది ఇవన్నీ కూడా నేను దీంట్లో అర్థం చేసుకున్న కేసు అనమాట ఇది.
ఓకే.
సో మనల్ని మనల్ని ఇంకా ఇండివిజువల్గా ఒక మంచి అంటే ఒక అంటే ఒక మనిషిగా మనల్ని ఆవిష్కరించుకోవడానికి, ఇంకా బెటర్గా తెలుసుకోవడానికి సమాజాన్ని, వ్యక్తి వ్యక్తిత్వాల్ని ఈ కేసు చాలా ఉపయోగపడ్డదని కూడా నేను.
అంటే మీ సర్వీస్‌లో ఆయేషా మీరా కేసు ఒకటి, మారు మన ప్రణయ్ కేసు ఒకటి మీకు.
యా యా ప్రణయ్ కేసు తర్వాత వాషింగ్టన్ పోస్ట్లో కూడా ఇది పబ్లిష్ అయింది అనమాట.
అవును.
వాషింగ్టన్ పోస్ట్ నుంచి కూడా నాకు అక్కడి నుంచి ఒక విలేకరి అమెరికా నుంచి నాకు నా ఇంటర్వ్యూ తీసుకున్నారు. So it was published in Washington Post ఈ కేసు గురించి కూడా అంతా.
అంటే మీ సర్వీస్‌లో రెండు కేసులు మీకు కేస్ స్టడీస్ అయితే.
అంటే చాలా కేసెస్ ఉంటాయి మురళి, అలానేం లేదు.
కానీ సెన్సేషనల్ కేసు కదా!
సి సెన్సేషనల్ అంటే Ayesha case was one such case, it's a good case అది కూడా డెఫినెట్గా అదొకటిలే అదొకటి.
ఆయేషా మీరా కేసు కూడా మీరు అ అదొక యాక్సెప్ట్‌లో ఆహ్, లైను.
బట్ అది తర్వాత అది అనవసరంగా అది కాంట్రవర్సీ అయ్యి అదంతా ఉంది.
ఇ ఇది
సో అది ఇది దీంట్లో ఇదొక యాంగిల్లో ఉంటుంది.
ఇది హ్యూమన్ యాంగిల్ అన్ని ఎమోషన్ అన్నీ వచ్చాయి కదండీ.
సో ప్రతి కేసులో మనం we learn something అనమాట.
Okay.
Like you know for instance అంటే తర్వాత చెప్తాను, వరంగల్లో కూడా ఇట్లాంటి కేసు ఒకటి, ఆ ప్రీతి కేసు.
ఓకే. సార్ నల్గొండలో ఇంకా బాగా గుర్తుండిపోయిన కేసు ఏంటి?
నల్గొండలో ఈ కేసుతో పాటు గాంజాయి దాని మీద కూడా మేము బాగా టైట్ చేయటం జరిగిందనమాట. గాంజాయి దాంట్లో కూడా అప్పుడు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉండేవారు, చాలా మీటింగ్స్ పెట్టారు. ఈ కోవిడ్ టైంలో గాంజా పెద్ద ఎత్తున కూడా ఏది మొదలైందనమాట. సో అప్పుడు ప్రభుత్వం కూడా ఏం చేశారంటే బాగా టైట్ చేయాలి గాంజాయి మీద అని చెప్పేసి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడంతో మేము చెకింగ్స్ అవన్నీ పెడుతూ కూడా మొత్తం పెద్ద ఎత్తున పట్టుకునేవాళ్ళం.
హ్మ్.
పట్టుకుంటూ తర్వాత దీనికి అన్ని సోర్స్ ఏఓబీలో ఉండేది, అంత ఏఓబీలో ఉండేది.
ఆ!
నేను ఏఓబీలో ఆ ఏరియాలో గ్రేహౌండ్స్లో పనిచేశాను ఎస్పీగా.
అవును.
అది రెండు వేల తొమ్మిది నుంచి పన్నెండు దాకా అక్కడ గ్రే గ్రేహౌండ్స్లో ఎస్పీగా చేశాను. సో నాకు పూర్తి అవగాహన ఉంది ఏఓబీ ఎట్లా ఉంటుంది, ఏ రూ ఎక్కడ లోపల ఎక్కడెక్కడ ఏ విలేజ్లో ఎక్కడ ఎట్లా ఉంటుంది అనేది పూర్తి అవగాహన ఉంది. సో అందుకోసం దీంతో మా టీమ్స్ ఉన్నారు అంతా ఇక్కడ. యాక్చువల్గా నల్గొండలో టీమ్స్ని అన్నింటిని ఒక పదిహేను టీమ్స్ని తయారు చేసి విజయదశమి రోజు వీళ్ళందరినీ కూడా ఈ గంజాయి దీని మీద ఏఓబీలో లిస్ట్ అవుట్ చేసాం. అంటే కాల్ డేటా తోటి ఇక్కడ పట్టుకుంటాం. పట్టుకోగానే ఎక్కడో నల్గొండలో ఎక్కడో రోడ్డు మీద మెయిన్ ఎక్కడ ఏదో చిట్యాల దగ్గర లేకపోతే ఎక్కడో చెకింగ్లో అక్కడ దొరుకుతాడు అనుకుందాం, నకిరేకల్ దగ్గర ఎక్కడ దొరుకుతాడు. దొరికితే అవన్నీ మనం డీటెయిల్స్ అన్ని తీసుకొని వాడి కనెక్షన్స్ తీసుకొని ఎవడు మెయిన్ ఫెలో అక్కడ ఎవరు వీళ్ళకి ఏఓబీలో వీళ్ళు ఎవరు అక్కడ పండించే వాళ్ళు ఎవడు, మధ్యలో డీలర్ ఎవరు, ఇవన్నీ అనేది తీసుకొని ఆ లిస్టు బట్టి వాళ్ళని పట్టుకురావడానికి టీమ్స్ పంపించాం. పంపించినప్పుడు అక్కడ లోకల్ పోలీస్ సపోర్ట్ కూడా తీసుకున్నాం అనమాట. తీసుకొని లోకల్ ఎస్పీకి మాట్లాడాను అక్కడ, ఏది వైజాగ్ రూరల్ ఎస్పీకి, ఈస్ట్ గోదావరి ఎస్పీకి కూడా మాట్లాడాను. మాట్లాడి నేను పర్సనల్గా మాట్లాడిన తర్వాత మా దగ్గర నుంచి ఒక అడిషనల్ ఎస్పీని కూడా పంపించాను, సతీష్ అని చెప్పి. అతను కూడా వెళ్ళాడు. వెళ్ళి అక్కడే క్యాంప్ చేసి వాళ్ళ లోకల్ సపోర్ట్ తీసుకొని వెళ్ళి దాదాపు వెయ్యి కేజీల గాంజా కూడా రికవర్ చేసాం అక్కడ.
కానీ ఆ ప్రాసెస్‌లో ఫైరింగ్ కూడా చేశారు.
ఫైరింగ్ కూడా అయింది. ఏది మన ఇక్కడే మన ఏజెన్సీ ఏరియాలో అక్కడ లంబసింగి దగ్గర అక్కడ కూడా ఫైరింగ్ అయింది.
ఆ ల లంబసింగి దగ్గరలో. హ్మ్.
ఫైరింగ్ అయితే వాళ్ళు అంతా చల్లాచెదరై తర్వాత మా పోలీస్ వెహికల్ని కూడా దాడి చేశారు. గొడవ ట్రైబల్స్ అంతా గొడవ చేశారు అక్కడ.
హ్మ్.
చేసి ట్రైబల్స్ అంటే వీళ్ళు ఎవరు మెయిన్గా ఈ గంజాయి తింటూ ఉండేవాళ్ళు.
అవును.
చేసిన వాళ్ళు చేసి పోలీసు మీద కూడా దాడి.
కానీ లోకల్ పోలీసులు చెప్పకుండా వచ్చారనేది ఒక ఎలిగేషన్.
లోకల్ పోలీసు ఉన్నారు మాతోటి అక్కడ. యాక్చువల్గా ఆ రోజు వాళ్ళు కూడా
కానీ అంత సపోర్ట్ లేకుండా వచ్చారు. వచ్చిన తర్వాత మాకు చెప్పడం బట్టి ఈ రప్చర్ అయిందంట.
అంతకుముందు అంతా ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా మాతోటి వాళ్ళకి వెళ్తున్నారు అనేది అక్కడ సిఐకి తెలుసు, వాళ్ళు లోపలికి వెళ్తున్నారనేది తెలుసు. అక్కడ జనరల్గా ఏమైందంటే ఒక ఇష్యూ అవ్వగానే మనకెందుకు లేని చెప్పి పక్కకు అయిపోవాలనే ఆలోచన అక్కడ కనపడ్డది అనమాట. ఎందుకులే అక్కడ మళ్ళీ లేనిపోయిన ఫైరింగ్ అయింది, ఓ ట్రైబల్స్ ఒకళ్ళిద్దరికి ఇంజూరీ అయింది, వాళ్ళు ఇది అవ్వగానే జనరల్గా ఏం చేస్తారు అక్కడ అప్పుడు ఆ టైంలో మనకి ఎందుకులే ఇది వీళ్ళ మీద దోసేస్తే అయిపోయింది అని చెప్పి అనుకున్నారు.
అవును. అవును. ఆ!
మేము అక్కడ లోకల్గా ఇదంతా తీసుకొని చేసాం కదా, ఆల్రెడీ మాట్లాడాం, సపోర్ట్ కావాలన్నాం, ఆ డేటా అంతా కూడా ఇచ్చారు మాకు.
హుహు.
మా దగ్గర ఉన్న డేటాను కూడా వాళ్ళకి షేర్ చేసాం, వాళ్ళ గెస్ట్ హౌస్లోనే దిగాము.
హ్మ్. అంటే మీ మీరు వాళ్ళ ప్రాంతంలోకి వెళ్లి ఫైరింగ్ చేస్తే వాళ్ళకి అవమానంగా ఉంటది కదా!
దీంట్లో అవమానం అనేదాన్ని ఎలా అనుకుంటే ఇప్పుడు మేము కాల్పులు చేయాల్సి వచ్చింది ఎందుకు వచ్చింది, వాళ్ళు మా మీద దాడి చేసినప్పుడు చేశారు, అక్కడ ఉన్న ఆఫీసర్ చేశారు.
అసలు మీరు వెళ్ళకుండా మీరు సపోర్ట్ చేస్తుంటే వాళ్ళే పట్టుకునేవారు కదా!
అలా అవ్వట్లేదనే కదా అక్కడ. అప్పుడు ఆ టైంలో ఏం జరిగింది, వాళ్ళు కూడా జాయింట్గా వెళ్ళి తీసుకొని మేము వెళ్ళి లోపల తీసి లోకల్గా మొత్తం లీక్ అయిపోతుంది.
అవును.
సో లోకల్గా లీక్ అయింది అనుకోండి, నీకు వెళ్ళిన పని ఇప్పుడు సపోజ్ ఎవరైనా సిబిఐ టీం ఎవరైనా వచ్చారనుకోండి, మనకు సపోజ్ నేను నల్గొండ ఎస్పీకి ఉన్నాను అనుకోండి, వాళ్ళు ఏం చెప్పరు పలానా పికప్ చేస్తున్నారని.
అవును.
సిబిఐ టీం కానీ లేకపోతే ఎవరైనా ఎన్ఐఏ టీం వచ్చినా కానీ చెప్పరు మీ మీ పలానా వాడి కోసం. ముందు మీ దగ్గర వస్తున్నాం, మీ ఏరియాలో కొన్ని మాకు ఆపరేషన్స్ ఉన్నాయి, మీకు కొంత సపోర్ట్ ఇవ్వాలంట, ఇస్తామని అంటారు. వాళ్ళు ఎవరిని చేయాలి, ఎందుకంటే వాళ్ళే ఎందుకు డిస్క్లోజ్ చేస్తారు, నువ్వు పలానా ముందే అంటే మేము చెప్తే కనుక ఎక్కడ లోకల్గా ఎవడో లీక్ అవుతుంది కదా.
లీక్ అవుద్ది. అవును.
సో ఎవరు చెప్పరు, ఏ టీం కూడా చేసేవాళ్ళు అట్లా చెప్పరు.
హ్మ్.
మేము కూడా అలా చెప్పలేదు అంతే. వాళ్ళకి వెళ్ళి అక్కడ మీకు చెప్పాలి వాళ్ళకి చేయాలనేది అట్లా లేదు.
హుహు.
సో ఈ టీమ్స్ అంతా వెళ్ళారు, వెళ్ళి పట్టుకొచ్చారు, పట్టుకొచ్చి అడవుల్లో లోపలికి వెళ్ళారు, అక్కడ తీసుకొచ్చి అందరినీ మనం అరెస్ట్ చేయడం కూడా జరిగింది.